సౌరశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసే విధానానికి ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది. పర్యావరణ హితమైన ఈ సాంకేతికత పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ మేరకు దేశంలోనే అతిపెద్ద ఫ్లోటింగ్ సోలార్ పవర్ ప్లాంట్ను విశాఖ ముడసర్లోవ జలాశయంలో జీవీఎంసీ ఏర్పాటు చేసి రికార్డు సృష్టించింది. దాని వివరాలేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. సాంకేతికతను వినియోగించుకోవడంలో సోలార్ విద్యుత్ ఉత్పత్తిలో AndhraPradesh ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తోంది. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా విశాఖపట్నంలోని ముడసర్లోవ జలాశయంలో పదకొండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల వ్యయంతో దేశంలోనే అతిపెద్ద ఫ్లోటింగ్ సోలార్ పవర్ ప్రాజెక్టును ఏర్పాటు చేసి జీవీఎంసీ రికార్డు సృష్టించింది. ఈ ప్రాజెక్టు టెండర్ను దక్కించుకున్న పిఈఎస్ ఇంజనీర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ quant solar technologies private limited భాగస్వామ్యంతో కేవలం ఆరు నెలల వ్యవధిలోనే ప్రాజెక్టును పూర్తి చేసింది. గత నెల ఇరవై మూడున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. నగరంలో స్థలం కొరత కారణంగా వినూత్నంగా జలాశయంలో ఫ్లోటింగ్ సోలార్ పవర్ ప్రాజెక్టుకు జీవీఎంసీ మొగ్గు చూపింది. ఫ్లోటింగ్ సౌర విద్యుత్ వ్యవస్థ వల్ల పచ్చదనం పాడయ్యే అవకాశం ఉండదు. నీటిపై సూర్యకిరణాలు పడకపోవడం వల్ల నీరు స్వచ్ఛంగా ఉంటుంది. సూర్యకిరణాల వల్ల నీటిలో నాచు, బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉండదు. వేసవిలో కూడా వేడి తీవ్రతకు నీరు ఆవిరై అడుగంటకుండా సోలార్ ప్యానెళ్లు రక్షణగా నిలుస్తాయి. ఈ ప్రాజెక్టు ద్వారా రెండు మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేసి పవర్ గ్రిడ్లకు అనుసంధానం చేస్తున్నారు.
నా పేరు అబ్దుల్ అండి. ఇక్కడ ఇందులో ఇంజనీర్ని. నీటి మీద మనకి హెచ్డిపిఈ అని ఒక మెటీరియల్ ఉంటుందండి. ఆ పైప్స్, షీట్స్ ఉంటాయి. వాటి ద్వారా మనం ఫ్రేమ్స్లా తయారు చేసి అవి వాటర్ మీద ఫ్లోట్ అయ్యేలాగా మనం చేసి పెట్టడం జరిగింది. ఆ దాని మీదే అదే ఫ్లోట్స్ మీద మన సోలార్ ప్యానల్స్ కూడా అల్యూమినియం యూస్ చేసి రస్ట్ పట్టకుండా ప్యానల్స్ అనేది సోలార్ ప్యానల్స్ అనేవి పెట్టాం.
తుఫాన్లు
తుఫాన్లు అవి పడినప్పుడు అయితే మనకి లైట్నింగ్ అరెస్టర్స్ పెట్టాం. అవి మనకి ఈ దగ్గరలో ఎక్కడ కూడా పిడుగు అవి పడకుండా దూరంగా జాగ్రత్తగా తీసుకున్నాం.
జీవీఎంసీకి రోజుకు నలభై మెగావాట్ల విద్యుత్ అవసరం అవుతుంది. దీనికోసం నెలకు ఐదు కోట్ల రూపాయల వరకు చెల్లిస్తున్నారు. పది మెగావాట్ల సోలార్ విద్యుత్ను ఉత్పత్తి చేస్తే జీవీఎంసీకి ఇరవై ఐదు శాతం బిల్లు ఆదా అవుతుంది. దీనికోసం ముడసర్లోవ ప్రాజెక్టు మాదిరిగానే నగర పరిధిలోని మేఘాద్రిగడ్డ, రైవాడ రిజర్వాయర్లలో కూడా ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని జీవీఎంసీ భావిస్తోంది. భవిష్యత్తులో వంద శాతం సోలార్ విద్యుత్ను వినియోగించుకునే విధంగా కసరత్తులు చేస్తోంది.
నా పేరు మహేష్ అండి. ఇక్కడ సైట్ ఇన్ఛార్జ్ కింద వర్క్ చేస్తున్నాను నేను. కంపెనీ వచ్చి పిఎస్ ఇంజనీర్స్ ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాద్. ప్రస్తుతానికి మీరు చూస్తున్నట్టయితే ఇది two megawatt floating solar plant అండి. ఫ్లోటింగ్ అనగానే మీకు అర్థమై ఉంటుంది, వాటర్ పైన తేలియాడే సోలార్ ప్లాంట్ అని చెప్పుకోవచ్చు. మామూలుగా ల్యాండ్ పైన చూస్తూ ఉంటాం, మనకి ల్యాండ్ మౌంటెడ్ సోలార్ ప్లాంట్స్ కనిపిస్తూ ఉంటాయి ఎక్కువగా. కానీ ఫస్ట్ టైం India లోనే అతిపెద్ద అని చెప్పాలంటే అతిపెద్ద సోలార్ ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ అని చెప్పుకోవచ్చు టూ మెగావాట్. మన ఆంధ్రాలో అది వైజాగ్లో టూ టూ మెగావాట్ అంటే దగ్గర దగ్గర రెండు వేల కిలోవాట్స్ ఒక పవర్ ఇక్కడ మనం టూ మెగావాట్ ఫ్లోటింగ్ సోలార్ మనం స్థాపించబడింది. అది జీవీఎంసీ ఆధ్వర్యంలో ఇది ఒక స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ కింద, అంటే స్మార్ట్ సిటీ మిషన్లో ఇది ఒక ప్రాజెక్ట్ కింద చేయబడింది. మనం మీరు చూస్తున్నట్టయితే హెచ్డిపిఈ మెటీరియల్ అంటే ఏదైతే ఫ్లోటింగ్ నీళ్ళ మీద తేలియాడుతుందో దాన్ని హెచ్డిపిఈ మెటీరియల్ అంటారు. అంటే లైట్ వెయిట్ అండ్ వాటర్ పైన ఫ్లోట్ తేలియాడే మెటీరియల్ అది. ఇంకోటి మనకి వాటర్ మీద బరువు అంత బరువు ఉండకూడదు అంటే ఏదైతే మనకి ఫ్లో మొత్తం స్ట్రక్చర్ వస్తుందో అది అల్యూమినియం, ఎక్కువ అల్యూమినియం మెటీరియల్ వాడి ఈ స్ట్రక్చర్ మొత్తం చేయబడింది. దగ్గర దగ్గరగా దీనికి ఆరు వేల రెండు వందల యాభై ప్యానల్స్ వాడామండి ఒక రెండు మెగావాట్ల ప్లాంట్కి. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు టూ మెగావాట్ ఇక్కడైతే మనకి ఈ ఏరియా విస్తీర్ణం బట్టి దగ్గర దగ్గర ఒక నా ఏడు ఎకరాలు ఒక విస్తీర్ణంలో ఉంది. ప్రస్తుతానికి ముడసర్లోవ రిజర్వాయర్ ఇదైతే టూ మెగావాట్ అయితే మన జీవీఎంసీ హ్యాండ్ ఓవర్ చేసాం. ఇంకా చెప్పాలంటే రాబోయేది ఏంటంటే త్రీ మెగావాట్కి ఒకటి మనకి జీవీఎంసీ వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అది మేఘాద్రిగడ్డ రిజర్వాయర్లో అది త్రీ మెగావాట్ చేసుకున్నారు. ప్రస్తుతం ఇంకో జీవీఎంసీ ప్లాన్ ఏంటంటే ఒక ఫార్టీ మెగావాట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఏదైతే పనులు జరుగుతున్నాయో పార్క్స్ కానీ ఏదైతే ఉన్నాయో కానీ అలాంటి ప్రతిదీ వాళ్ళు దగ్గర దగ్గర నలభై మెగావాట్లు యూజ్ చేసుకుంటున్నారండి పర్ డేకి. అలాంటిది ఇప్పుడు వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫార్టీలో అంటే టెన్ టెన్ మెగావాట్ మన సోలార్ నుంచే చేయాలని వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. దాని ద్వారానే మేఘాద్రిగడ్డ అక్కడక్కడ మనకి టూ టూ మెగావాట్స్ ప్లాన్స్ కానీ అలాంటి కానీ స్థాపించబడుతున్నాయి. ఏదో స్మార్ట్ సిటీ మిషన్లో ఇది వాళ్ళు ఒక టెన్ మెగావాట్స్ జనరేషన్ వస్తుంది. అలాగే ఫార్టీ మెగావాట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక ఎక్కువ అంటే ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ లేకుండా సోలార్ ద్వారా మనం చెయ్యాలనుకుని జీవీఎంసీలు కూడా ఒక ఆశయం పెట్టుకున్నారు. దాంట్లో ఆశయం ప్రకారమే ఇది టూ మెగావాట్ ప్రస్తుతానికైతే మనం ఇక్కడ చూస్తున్నాం ముడసర్లోవ రిజర్వాయర్లో.
చూసారు కదా వ్యూయర్స్, జీవీఎంసీ ప్రవేశపెట్టిన ఈ నూతన విధానం విశాఖలో సోలార్ టెక్నాలజీని మరింత విస్తృతం చేసేందుకు ఉపయోగపడుతుందని చెప్పడంలో ఎంతమాత్రం సందేహం లేదు. కెమెరామెన్ అమిత్తో కుమార్ రాజా, AMPM Live Visakhapatnam.